నీ వల్లే నాకు ఈ బాధ అంటూ ఎమోషనల్ అయితే వచ్చేసిన కావ్య. ఇక నిఖిల్ కావ్య కలవాలని ఎంతగా ట్రై చేసినా కలవలేకపోతున్నారట. ఒకరిపైన ఒకరికి మనస్పర్ధలు ఉండడంతో ఇక ఒకరిపైన ఒకరికి వా ఇక నిఖిల్ మాట్లాడాలని కావ్య, కావ్య మాట్లాడాలని నిఖిల్ వెయిట్ చేస్తూ ఇలాగే రోజులు గడిచిపోతూ ఉన్నాయట. ఇక కావ్య మాట్లాడితే నిఖిల్ ఎడ ఒప్పుకోవడం, నిఖిల్ మాట్లాడితే కావ్య ఎడ ఒప్పుకోవడం అని ఒక ఉద్దేశంలో ఉన్నారంట. వీరిద్దరి మధ్యలో అలాంటి ఇష్యూ అయితే జరగడం జరిగిందట. జరిగి బ్రేకప్ చెప్పుకున్న తర్వాత ఇక మళ్ళీ వెళ్ళి మాట్లాడడానికి వాళ్ళ మనసు ఒప్పుకోక ఒక ఈగో అనేది అడ్డొచ్చి ఇక ఇద్దరు ఎక్కడ ఎవరి ప్లేస్లో వాళ్ళు ఆగిపోతున్నట్టు ఆగిపోతున్నారట. అందుకని ఇద్దరు మాట్లాడుకోలేక ఒకరి క్లా ఒక క్లారిటీ రాలేక ఇద్దరు ఎవరి దారిలో వారు ఉన్నారు. కానీ యాక్చువల్గా అంటే వీరిద్దరు కలిసి మాట్లాడుకొని ఇక డీప్గా ఈగోలకు వెళ్ళకుండా ఈగోలకు వెళ్ళకుండా ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే సాల్వ్ అవుతుంది, ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. కాకపోతే ఇక ఇద్దరు ఎవరి దాంట్లో వాళ్ళు ఉండి ఇక ఒప్పుకోకుండా ఒకరికి ఒకరు ఒప్పుకోనట్టుగా ఉంటూ ఇలానే దూరం అవుతూ వచ్చేస్తున్నారు నిఖిల్ కావ్య. అంతేకాకుండా కావ్య ఏ షోస్కి వెళ్ళినా నిఖిల్ని ఉద్దేశించి కావ్యని క్వశ్చన్స్ అడగడం కావ్యకి చాలా ఇబ్బందిగా ఉందంట.